ఐదవ శ్లోకం. క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికతరస్తేషాం
అవ్యక్తాసక్త చేతసాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
దేహవద్భిరవాప్యతే.
దేహవద్భిరవాప్యతే.
అవ్యక్తాసక్త చేతసాం, అవ్యక్తము యందు తగులుకున్న మనసు, ఆసక్తి, సక్త భావన. దేని యందు? కొంతమందికి అవ్యక్తం యందే ఆసక్తి. అవ్యక్తం అంటే ఇందాక అక్షరం, అవ్యక్తం, అనిర్దేశం చెప్పారు కదా, ఆ తత్వం యందే ఆసక్తి. అలాంటి చేతసాం మనస్సు కలిగినటువంటి వారు వాళ్ళకి ఏమవుతుంది? అధికతర క్లేశ, ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ కష్టం ఉంటుంది. ఎందుకు స్వామి అట్లా అంటున్నావు? ఎందుకంటే దేహవద్భిహి అంటే దేహవద్భి అంటే దేహమే నేను అనుకుంటే తాదాత్మ్యం ఇంకా ఉన్నవారు, అది ఇంకా వదల్లే. అలాంటి వారికి అవ్యక్తాహి గతి, ఈ అవ్యక్తము యొక్క లక్ష్యం ఏదైతే ఉందో, అవ్యక్తం అంటే అక్షరం అవ్యక్తం అనే లక్ష్యం, దుఃఖం హి, అది ఏమవుతుంది? దుఃఖాన్ని కలిగిస్తుంది, కష్టం, అధిక ధర క్లేశ ప్లస్ అలా దుఃఖం అన్నమాట. పట్టుకోవడానికి అక్కడ ఏమి దొరకదు ఆలంబన అది. ఎందుకంటే ఎప్పుడు ఎవరికైనా ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్రలో తప్ప మెలకున్నంతసేపు బుద్ధి స్థాయిలో ఉండదు, ఇంటలెక్చువల్ లెవెల్లో ఉండదు. అది చాలా అనితరమైన సాధనా పరులకే సాధ్యం. అందుకని ఆసక్తి అనేది అవ్యక్తం ఎందే ఉందనుకోండి, కొంచెమైనా ఎమోషన్ లేదనుకోండి, మామూలుగా మానవ వ్యక్తిత్వం ఎలాగ ఉంటుందంటే రెండిటి కాంబినేషన్, రెండిటి కాంబినేషన్ కాస్త మనసు కాస్త బుద్ధి రెండు పనిచేస్తుంటాయి, అవునా కదా? పూర్తిగా highly rational mind very rare persons, చాలా కొద్ది మందికి ఉంటుంది. రమణ భగవాన్ గాని అలా కొద్ది మందికి. ఈవెన్ స్వామి వివేకానందులు అంత ఎంత రేషనల్ మైండ్, బట్ ఆయన కూడా he felt emotion, ఆయన కూడా ఒక భక్తి ఆవేశం వచ్చేది అప్పుడప్పుడు. శ్రీరామకృష్ణుడు చెప్పనే అక్కర్లేదు, అవునా? కాబట్టి అది ఇది రెండు ఉంటాయి.
అందుకని ఇప్పుడు అవ్యక్తమైందే మన అదే అదే అనుకున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి కష్టం అయిపోతుంది. అంటే పూర్తిగా దొరకదని కాదు, లభించదు, కానీ అధికతర క్లేశ, ఎక్కువ కష్టపడాలి, అధికతర క్లేశ. ప్లస్ ఆ లక్ష్యము కూడా దుఃఖదాయకమైంది. అవ్యక్తాహి గతి, అది ఎలాంటిది? దుఃఖం ఆ లక్ష్యం అనేది. ఎవరికి? దేహవద్భి. అది ముఖ్యం. ఈ తాదాత్మ్య దోషం పోతే తేలికైపోతుంది. ఈ తాదాత్మ్యం ఉన్నంత వరకు ఏం చేయాలి? ఆ ఆలంబన కావాలి. అందుకు చెప్పాను. ఇప్పుడు నేను దేహమును కాదు, నేను దేహము కంటే వేరు, నేను ఇంద్రియమును కాదు, ఇంద్రియములన్నింటినీ నేను వేరుగా వాడుకుంటున్నాను, ఇవి పరికరాలే అనేది ఎప్పుడూ ఉండాలి. అది ఉంటేనే ఈ అక్షరం, అవ్యక్తం, అనిర్దేశ్యం అనే తత్వాన్ని ఉపాసన చెయ్యొచ్చు, ఈజీ అయిపోతుంది. లేకపోతే ఈ తాదాత్మ్యం ఏం చేస్తుంది, మాటి మాటికి కిందికి లాగుతుంది. కిందికి లాగదా? భగవంతుడేమో ఆ నిర్గుణం నిరాకారం, నేనేమో సాకారం, అంతేగా మరి. ఇదేమో గుణాలతో కూడుకుంది, ఇదేమో ఆకారం ఉంది. ఈ ఆకారాన్ని ఈ గుణాలు పట్టుకుని నిర్గుణ నిరాకారం ఎట్లా చేస్తారు చెప్పండి? ఇది వదిలితేగా అది పట్టుకునేది, అందుకు కష్టం అంటున్నాడు. అలా ప్రాక్టికల్ గా చెప్తున్నాడు భగవంతుడు, ఊరికే చెప్పట్లేదు అక్కడ. ప్రాక్టికల్ పాయింట్ ఇది. చాలా మందికి తెలియదు, తెలియక అది అందుకోలేరు, సగుణాన్ని పట్టుకోలేరు, రెండింటి చెడ్డ రేవళ్ళు అయిపోతారు. కొంతమంది ఉంటారండి, మాకంతా మీ శుద్ధమైన వేదాంతం అండి, ఇక ఈ భక్తి గిక్తి పూజలు గీజులు ఇవన్నీ మాకు అసలు గిట్టవు. ఆ ఏం గిడతాయి? నేను మాత్రం శరీరాన్ని, శరీరానికి మాత్రం అన్ని సపర్యలు, అన్ని ఇరవై నాలుగు గంటలు అన్ని కావాల్సిందే. అది మాత్రం వదలరు, ఆ లంపటాలు మాత్రం పోనే పో. నీకు శరీరం ఉన్నప్పుడు, శరీరం నేను అనుకునే భావన ఉన్నప్పుడు మరి భగవంతుడు కూడా నువ్వేం చేయాలి అప్పుడు? దానికి కావాల్సిన ఈ వదలు పట్టుకునేంత వరకు అది పట్టుకోవాల్సిందే. కానీ పట్టుకున్నా తత్వాన్ని మర్చిపోకూడదు, అది తత్వం మర్చిపోకూడదు. అవునా? లక్ష్యం పరమాత్మే. ఇప్పుడు అందుకే రెండు మూడు శ్లోకాలలో భగవంతుడు కావాల్సిన లక్షణాలు చెప్పాడు, అంతే తప్ప గొప్ప తక్కువ అని చెప్పలే. అందుకని ఏం చేయాలి? మనకి ఈశావాస్యలో సముచ్చయ సమన్వయ మార్గం ఉంది, ఈశావాస్యోపనిషత్తు చెప్పాడు. భక్తి అంటే మనస్సు స్థాయిలో ఉన్నప్పుడు, మనస్సు కాస్త ఎమోషనల్ గా భావన చేస్తున్నప్పుడు, ఆ స్థాయిలో ఉన్నప్పుడు అప్పుడు భగవంతుడి సగుణ సాకారాన్ని పట్టుకోవాలి.
మూడ్స్ ఒక్కోసారి దాంట్లో ఉండదు. ఏమవుతుంది, అది ఇంటలెక్చువల్ గా ఆలోచన పరంగా ఉంటుంది దృష్టి. అప్పుడు ఏం చేయాలి? నిర్గుణ నిరాకారాన్ని చింతన చెయ్యాలి. ఈ రెండు లేని ఇంద్రియ స్థాయిలో ఉంటే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఎమోషన్ కూడా ఉండదు కొంతమందికి, అసలు ఆ విచారణ కూడా రెండు జరగవు. ఇంద్రియ స్థాయిలో ఉన్నాడు, ఏం చేయాలి అప్పుడు? కర్మ చేయాలి. అదే చెప్పాడు తర్వాత శ్లోకంలో, చాలా పన్నెండో అధ్యాయంలో చాలా చక్కగా చెప్పాడు. కర్మ చేయి, ఎవరి కోసం? నా కోసం చేయి కర్మ. అది కూడా చేయాలి చేత ఇది చేయి. ఆ సాధనలో ఎంత బాగా మెట్టు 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 చెప్పాడు ఆయన. సాధకుడు కష్టాలు ఆయనకు తెలుసు, అందుకు చెప్పాడు. చాలా మళ్ళీ శ్లోకాలు వస్తాయి అవన్నీ కూడా. అందుకు భగవంతుడు అంతా తానే, సగుణం నిర్గుణం సాకారం నిరాకారం అన్ని తానే. అయితే సాధకుడికి కాస్త క్లారిటీ ఉండాలి, ఏమిటి స్పష్టత ఉండాలి సాధన విషయంలో. అందుకని అవ్యక్తం ఎంత బాగా ఆసక్తి ఉన్నదనుకోండి, అసలు సగుణం అంగీకరించారు అనుకోండి, బుద్ధి ఒప్పుకోదనుకోండి, వాళ్ళకి కష్టం. ఏ అక్కడ పట్టు చిక్కదు, ఆలంబన ఏమి దొరకదు, దాని లోపలికి వెళ్ళలేడు, ప్రవేశ చింతన చేయటం సాధ్యం కాదు. అందుకని ఏం చేయాలి, ఈ తాదాత్మ్యం ఉన్నంత వరకు. అందుకే చూడండి, ఈ వ్రజవాసులు ముఖ్యంగా గోపికలు పూర్వజన్మలో ఋషులే, వాళ్ళు మరి తపస్సులు చేశారు, స్వాధ్యాయనాలు చేసిన వాళ్ళే. వాళ్ళు ఇప్పుడు మరి గోపస్త్రీలుగా పుట్టారు. గోపస్త్రీలుగా కృష్ణ స్మరణే చేస్తూ ఉన్నారు నిరంతరం, అన్ని పనులు చేసుకుంటూ స్మరణ చేస్తూనే ఉన్నారు. ఎట్లా చేస్తున్నారు? వాళ్ళకి ఇప్పుడు ఎవరు ఆలంబన? కృష్ణుడి యొక్క రూపం, కృష్ణుడి యొక్క నామలు, నామము, ఆయన మహిమలు, ఇవన్నీ వాళ్ళకి ఆలంబనే. అవునా? వాళ్ళకి రాసక్రీడకి పర్మిషన్ ఎప్పుడు ఇచ్చాడు? ఆయన ఓ పరీక్ష పెట్టి పరీక్షలో పాస్ అయిన తర్వాతే ఇచ్చాడు. ఇప్పుడు ఐఏఎస్ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి కోర్సులో చేరినట్టుగా ఏ ఎంట్రన్స్ టెస్ట్ లేకుండా ఏ కోర్సులో చేరలేడు కదా. రాసక్రీడకి అర్హత ఉందో లేదో ముందు వస్త్రాపహరణ లీల చేసి, వస్త్రాభరణ లీలలో వాళ్ళకి వాళ్ళ ఎవరు వాళ్ళ మనస్తత్వం ఎలాగుందో తెలుసుకొని అప్పుడు పర్మిషన్ ఇచ్చాడు, అప్పటిదాకా ఇవ్వలే. కాబట్టి వస్త్రాపహరణ లీల అనేది ఓ టెస్ట్, ఓ పరీక్ష. ఎవరికి? వీళ్ళకి. వీళ్ళ భక్తి ఎంతవరకు వచ్చింది, వీళ్ళకి తాదాత్మ్యం ఉందా పోయిందా అనేది పరీక్ష. అంతే తప్ప ఆయన చిలిపి చేష్టలు పిచ్చి పనులు చేయటానికి ఆయన రౌడీనా ఏమన్నా?
అదో పరీక్ష పెట్టాడు ఎవరికి? వీళ్ళకి, ఈ ఈ ఈ ప్రేమ ఇది ఉన్న వాళ్ళకి. భక్తులకేనండి పరీక్షలు, వేరే వాళ్ళకి పరీక్షలు ఎందుకు పెడతాడు ఆయన? వాడు బళ్ళోనే జారకపోయి పరీక్షలు ఎందుకుంటాయి? ఉండవు, అవునా? అందుకే ఏం పరీక్ష పెట్టాడు ఆయన? ఇప్పుడు వస్త్రం అనేది ఒక ఆవరణ, ఎవరికి? శరీరానికి. శరీరం నేను అనుకున్నప్పుడు ఏం చేయాలి? దానికి ఎప్పుడు ఒక ఆవరణ ఉండి తీరాలి. శరీర తాదాత్మ్యం, అసలు శరీరమే ఆవరణ. పంచకోశాలు ఉన్నాయి, అవునా కదా? అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ, ఇవన్నీ ఆవరణలే. ఈ ఆవరణ లోపల పరమాత్మ, ఆవరణలు నడిపి వెలిగించేది ప్రకాశం ఆయన. పంచకోశాంతర స్థిత అన్నారు, అవునా? ఇవన్నీ కోశములు అన్నాడు. కోశమే నేను అనుకున్నంతసేపు పరమాత్మను పట్టుకోగలడా? పట్టుకోలేడు, అవునా కాదా? అలాగే ముఖ్యంగా సాధకుడికి ఆటంకము స్థూలమైన దేహము యొక్క తాదాత్మ్యం, మోహము అజ్ఞానానికి సీటు మూలం. మిగతా కూడా ఉంటాయి, ఇది స్థూలంగా ఉంటుంది మనిషికి. అందుకే ఎవరైనా సరే ఐడెంటిఫికేషన్, నేను అనగానే ఏం చేపిస్తాడు? ఇదేనే, అవునా కాదా? గ్రాస్ ఐడెంటిఫికేషన్ ఇదే స్థూలంగా. నువ్వు ఎవరు వాడివి అంటే ఈ చుట్టుపక్కల సంబంధాలు పెట్టుకొని ఇక ఇది ఇది మా రిలేషన్ అని చూపిస్తారు, అంతే. అంతేనా కాదా? ఫస్ట్ అదే వస్తుంది, స్ఫురణ స్మరణ. నేను ఎవరు అనగానే నేను భగవద్భక్తుణ్ణి, నేను ఆయనకి చెందినవాడిని అనుకుంటే వాడు తరించిపోతాడు, ఇంకా ముందుకు వెళ్ళిపోతాడు, అవునా? అందుకని ఇది పోవాలి ముందు, ఈ తాదాత్మ్య దోషం పోవాలి. కాబట్టి ఇదంతా భగవంతుడు అయినప్పుడు ఆయనకి తెలియంది, ఆయన చూడనిది, ఆయన కానిదేముంది? లేదుగా. ఆ జ్ఞానం వేళలో ఉందా లేదా? అవునా కాదా? అందుకు తరచి తరచి పరీక్ష పెట్టాడు. పరీక్ష పెట్టి శరీరము నీదా? శరీరం అందుకే అంటాడే, మీ అందరిలోన లేనా నేనంటాడు. నేను చూడని మర్మమెత్తి, నేను చూడని రహస్యం అంటే ఈ ప్రపంచంలో ఉందా ఏమైనా? అన్ని సర్వము వ్యాపించి సర్వము నేనైనప్పుడు ఇంకేమిటి చూసేదేంటి, చూడబడేది? అవునా కాదా? సర్వదృక్కం. అప్పుడు ఏమవుతుంది తాదాత్మ్యం? అది పరీక్ష. వీళ్ళకి జ్ఞానం ఉందా లేదా? ఎందుకంటే రాసక్రీడలో దేహ తాదాత్మ్యం ఉండకూడదు. ఏమవుతుంది? రెండు హృదయాలు ఏకమైపోయిన హృదయాలు ఏకమవ్వాలంటే ఇది బయటికి తీసుకొస్తుంది ఈ తాదాత్మ్యం. అందుకని రాసక్రీడ మధ్యలో కూడా ఒకసారి గోపికలకి స్ఖలనం అంటే మనసు బయటకు వచ్చేసింది, కృష్ణ భావంలో పోలే, పూర్తిగా నిలవాలి, నిమగ్నం కాలే, ఒక్కసారి బయటకు వచ్చింది అంతే, ఆయన మాయమైపోయారు.
ఆ అది అందుకని అధికతర క్లేశ. ఎవరికి? దేహ తాదాత్మ్యం ఉన్నవాడికి, ఆ దేహమే నేను అనుకునేటువంటి ఆ భావన ఉన్నవాడికి అప్పుడు ఇది కష్టం, నిర్గుణమైనటువంటి తత్వం. అందుకు పరాభ గోపికల భక్తి చాలా గొప్పది. కానీ వాళ్ళు ఏం చేశారు? చాలా కాలం కృష్ణ భావంలోనే ఉన్నారు. కృష్ణుడు ఎవరో తమకు తెలుసు, కృష్ణుడు సకల జీవులకి అంతరాత్మగా ఉన్నాడని తెలిసే పట్టుకున్నారు పట్టుకున్నారు. కాకపోతే ఈ తాను పరమాత్మ ఒకటే అనే అద్వైత భావన లేదా, విశ్వరూప భావన ఉంది, సర్వజీవుల్లో ఉన్నదనే తెలుసు వాళ్ళకి. చూసారా తేడా? ఆ అద్వైత భావన రావడానికి సర్వము తానే, తనకంటే అన్యమైనది లేదు అనేది బోధ తర్వాత ఎప్పుడో చేస్తాడు కృష్ణుడు, వాడు ఎప్పుడో చేస్తాడు. అందుకు ఈ సాధన అనేది చాలా ఒక్కొక్క దశ ఒక్కొక్క దశలో ఉంటాయి. అందుకు భారత భారతం గాని భాగవతం గాని రామాయణం గాని ఈ దృక్కోణంలోంచి చూడాలి. సాధనాపరమైన దృక్కోణాలను చూస్తే అప్పుడు సాధన దశలు ఏమిటో తెలుస్తాయి. అది సరే. ఇక తరువాత భగవంతుడు మరి జీవుడు కావాల్సింది ఏమిటి ఇప్పుడు? ఇంతకీ జీవుడు యొక్క లక్ష్యం ఏమిటి? ఉపాసన ఏది చేసినా మోక్షం పొందాలి, ఈ పరిమితుల నుంచి విడుదల పొందాలి. బాగుంది. అలా పరిమితుల నుంచి విడుదల పొందాలి అని అంటే ఇంతకు ముందు చెప్పాడు, సగుణం నిర్గుణం. నిర్గుణం కష్టం. ఎందుకు కష్టం? ఆలంబన ఉండదు, పట్టుకోవడానికి ఏమీ ఉండదు. కాబట్టి అక్కడ భగవంతుడి హెల్ప్ ఏమీ ఉండదు. వీడందరూ వీడ పాక్కుంటూ డేక్కుంటూ మీద పడుకుంటూ కింద పడుకుంటూ వెళ్ళాలి. ఎందుకు? బుద్ధిస్థాలు విచారణ చేస్తారు, విచారణ కింద పడతాడు, మళ్ళీ ముందుకు మళ్ళీ వెళ్ళిపోవాలి. కానీ ఈ సగుణోపాసనలో భగవంతుడిని పట్టుకోవడానికి ఆలంబన ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు ఏం చేస్తాడు భగవంతుడు? ఏతు సర్వాణి కర్మాణి
ఏతు సర్వాణి కర్మాణి
మయి సన్యస్య మత్పరాః
మయి సన్యస్య మత్పరः
అనన్యేనైవ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంత ఉపాసతే
మాం ధ్యాయంత ఉపాసతే
తేషామహం సముద్ధర్త
తేషామహం సముద్ధర్త
మృత్యు సంసార సాగరాత్
మృత్యు సంసార సాగరం
భవామి న చిరాత్ పార్థ
భవామి న చిరాత్ పార్థ
మయ్యావేశిత చేతసాం.
మయ్యావేశితచేతసా.
తేషాం అహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్. ఇది అభయం. అంటే వారిని నేను మృత్యు సంసార సాగరం నుండి సముద్ధర్త ఉద్ధరిస్తాను, ఉద్ధరించేవాడిని అవుతాను. ఉద్ధర్త భవామి, ఉద్ధరిస్తాను. ఎలాంటి వాళ్ళని చెప్పాలిగా, క్వాలిఫై అవ్వాలి. మయ్యావేశిత చేతసాం, ఇది ఎక్కడ చెప్పాడు? రెండో శ్లోకంలోనే చెప్పాడు. ఏమన్నాడు? మయ్యావేశ్య మనః అన్నాడు. అలాగే మయ్యావేశిత చేతసాం, మనస్సు ఆయనలో పూర్తిగా లోనికి చొచ్చుకొని పోవాలి. తర్వాత సర్వాణి కర్మాణి మయి సన్యస్య, మూడవ అధ్యాయంలోనే చెప్పాడు ఈ మాట. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ చేతసా నిరాశయ నిర్మమో భూత్వా యుధ్యస్వ విగత జ్వరః. చూసారా? అంటే కర్మలు చేస్తుంటాడు ఓ పక్కన. ఈ కర్మలు ఏం చేయాలి ఇప్పుడు? భగవంతుడిలో భగవంతుడికి సమర్పణ చెయ్యాలి. సన్ సర్వాణి కర్మాణి, మళ్ళీ ఈ కర్మ ఆ కర్మ అని కాదు, నీ కర్మ నా కర్మ కాదు, ఇక్కడ సర్వకర్మ. కొంతమంది భగవంతుడి ఫోటో దగ్గర దేవాలయంలో చేసేదే సమర్పణ చేయాలనుకుంటాడు, మిగతావన్నీ అవి నావి, అవి నాకు సమర్పణ, ఈ దేవుడికి సమర్పణ. అవునా? ఇంకా నీ కర్మలంటే ఏం ఉండవు, నీ కోసం చేసేవి ఏం ఉండవు. ఎందుకు? సగుణంలో అయినా భగవంతుడు ఎక్కడున్నాడు? సర్వవ్యాపకుడై ఉన్నాడు. సర్వవ్యాపకుడైన భగవంతుడికి ఏ కర్మైనా భగవంతుడికే సమర్పణ చేయాలి. మరి మేం తినేది మేం తాగేది అది కూడా ఆయనకే, ఎందుకని లోపల ఆయన కూర్చొని ఉన్నాడు కాబట్టి. అందుకే కాబట్టి భక్తి కేవలం కొద్ది వరకే పరిమితం చేయమని చెప్పలే మన దాంట్లో. మరి ఏమన్నాడు? సర్వకర్మలు, ఏ ఇంద్రియములతో ఏ కర్మైనా. అందుకే హృషీకేశుడిని ఎలా సేవించాలంటే హృషీకములతో, హృషీకములతో అన్ని ఇంద్రియ కర్మలు. ఇంక మనకున్న పదేగా.
అవునా? ఇంద్రియ కర్మలు మనస్సు, మనస్సు ఆయనలో నిలపడం. కాబట్టి అన్ని కర్మలు కూడా మయి, నాలో, నాలో. మత్పరాహ, ఇది కూడా వచ్చింది ఇంతకు ముందు. మత్పరాహ అంటే నన్నే లక్ష్యంగా పెట్టుకొని చెయ్యాలి. మళ్ళీ చిన్న చిన్న లక్ష్యాలు ఉండకూడదు, తాత్కాలిక లక్ష్యాలు ఉండకూడదు కదా. అందుకే అనన్యేనైవ యోగేన, ఇందాక ముందే వచ్చి అనన్య యోగముతో. ఈ అనన్యత్వం ఎన్నిసార్లు వచ్చిందో bhagavadgita. అనన్య చింతన, అనన్య భావన, చాలా అర్థాలు ఉన్నాయి అనన్యత్వానికి. అంటే దృష్టి ఇంకో చోటుకు వెళ్లకుండా, పరమాత్మయే సర్వము కాబట్టి ఆయన కంటే అన్యమైనది లేదు కాబట్టి అనన్య భావన. యోగేన మాం ధ్యాయంతః ఉపాసతే. ఇక్కడ చూసారా? సో భగవంతుడి యొక్క మాం ధ్యాయంతః అంటే ఏంటి? మనస్సు ఏకాగ్రము తర్వాత ధ్యాన స్థితిలో ఉపాసన చేయడం. ఇక్కడ ఈ ఔపచారికమైనటువంటివి చెప్పలే. ఔపచారికం అంటే ఏంటి? కేవలం ఇంద్రియాలతో చేసేది చెప్పలేదు ఇక్కడ. అది ఇంకా చిన్నపిల్లలు చేసేది. అవునా? ఇప్పుడు సర్వకర్మలు ఆయన సమర్పించటం, ఆ మనసు అనన్యంగా ఉండడం అన్నప్పుడు అది ఒకటే వృత్తిలో పోయినట్లేగా. మరి ఒకటే వృత్తిలో పోకపోతే అప్పుడు ధ్యానం ఎలాగవుతుంది అది? సో ధారణ ధారణ చిన్న చిన్న ఉపాసనలో అయిపోయింది. అంటే ఏంటి? కర్మలతో చేసేది వీటి వల్ల అయిపోయింది. ఇప్పుడు ధ్యాయంత ఉపాసతే అన్నాడు. ఎవరిని ధ్యానిస్తున్నాడు? ఒక రూపము కాదు ఇక్కడ. ఏ రూపం ఇప్పుడు? సర్వత్రగం, సర్వము వ్యాపించిన పరమేశ్వరుడు. అక్షరము కాదు ఇక్కడ, అక్షర పరబ్రహ్మము కాదు. విశ్వరూపం చూశాడు కదా. కాబట్టి భగవంతుణ్ణి ఒక పరి ఒక గుళ్ళోనో ఒక ఇదిలోనో పెట్టుకొని చూడటం అనేది ఒక స్థాయి ఉపాసనే. కానీ ఇక్కడ అలా కాదు. ఎందుకంటే సర్వాణి కర్మాణి మయి సన్యాస అన్నప్పుడు అన్ని కర్మలు నాలోనే సమర్పణ చేయమంటే ఎక్కడున్నాడని సమర్పణ చేద్దాం? అన్ని కర్మలు ఒక చోటే ఉంటే ఆ కాస్తే చేసినట్టు. మరి అన్ని కర్మలు ఎలా చేయాలి? అంతటా ఉన్నవాడు కాబట్టి, అంతటా ఉన్నవాడు కాబట్టి అన్ని కర్మలు ఆయనకే చెందుతాయి, ఎక్కడ చేసినా ఏది చేసినా. అంతటా లేనివాడు అనుకోండి, అప్పుడు చెల్లదు అది, అది ఆయనకు అందదు. చెప్పాను కదా గజేంద్ర మోక్షంలో ఒక ఇన్సిడెంట్. ఈయన గజేంద్రుడు ఆర్తిగా పిలుస్తున్నాడు. ఎవరిని? ఈశ్వరుణ్ణి. ఈశ్వరుణ్ణే అక్కడ పిలిచింది. పిలిచినప్పుడు మిగతా దేవతలందరూ విన్నారు ఆయన ఆర్తిని, విన్నారు, చూశారు కూడా. వాళ్ళు ఎవరు ఆయన రక్షించడానికి రాలేదు. ఎందుకని? సర్వేశ్వరత్వం సర్వవ్యాపకత్వం లేదంట వాళ్ళకి, అందుకని రాలేదట తెలిసినా కూడా. అది ఈయన ఈశ్వరుణ్ణే పట్టుకున్నాడు.
ఎవరు? గజేంద్రుడు. అది పూర్వజన్మ యొక్క సాధన ఫలం. అంతకుముందు పూర్వజన్మలో ఒక రాజుగా ఉండి విష్ణువుని ఉపాసన చేశాడు ఆయన. అది ఆ అందుకు అందుకు సర్వకర్మలు నాలో సన్యసించడం, నన్నే లక్ష్యంగా పెట్టుకోను, అనన్య భావనతో ఉండడం, ఇదంతా ధ్యానానికి మూలం. ధ్యానం అంటే ఏంటి? సజాతీయ వృత్తి ప్రవాహం. సజాతీయ వృత్తి ఒకే వృత్తి నిరంతరము కొనసాగటం. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఓపెన్ I meditation, కళ్ళు మూసుకొని చేసే ధ్యానం కాదు. మరేమిటి? కళ్ళు తెరిచే ధ్యానం. ఎందుకని? అన్ని ఇంద్రియ అన్ని కర్మలు ఆయనకే, అనన్యమైనటువంటి చిత్తము. అవునా? ఇలా చేసినప్పుడు మత్పరాహ, ఎప్పుడు నన్నే లక్ష్యంగా పెట్టుకోవడం, ఇలా చేసినప్పుడు కర్మలు జరుగుతూ ఉంటాయి ఓ పక్కన, కానీ యోగం భగవంతుడితో. సో కర్మలు జరుగుతున్నప్పటికీ కూడా ఇది పరమాత్మకే, ఇది పరమాత్మకు చెందినది. సో యోగం ఎప్పుడు భగవంతుడితోనే, ఇంకో దాంతో సంబంధమే లేదు. సో ప్రపంచంలోనే ఉండాలి, కానీ ప్రపంచంతో ఏంటి ఆ ప్రపంచం అంటుకోకుండా ఉండాలి. అందుకే బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన ప్రపద్మ ఇవాంభస. ప్రపంచంలోనే ఉంటాము, మరి కర్మలు చేయక తప్పదు. తప్పుతుందే? తప్పదు, చేస్తూనే ఉండాలి. ప్రారంభం ఎంతకాలం అంతకాలం ఏది జరుగుతూనే ఉండాలి. నా లక్ష్యం ఏంటి అనేది, ఎవరి కోసం ఇదంతా అనేది అనేది మర్చిపోవు. లక్ష్యం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, యోగం సంబంధం ఎవరితో పెట్టుకుంటున్నా నేను, ఈ కర్మలు ఎవరి కోసం అని ఎప్పుడు లోపల ధారణ చేస్తూ ఉండాలి. ఇలా మాం ధ్యాయంతః ఉపాసతే. అలా చేస్తున్నప్పుడు ఏం చేస్తాడు? అలాంటి వాళ్ళని తేషాం అహం వారిని నేను మృత్యు సంసార సాగరాత్ సముద్ధర్తా భవామి. ఇదంతా సాగరం కాదు, మృత్యు సంసారం అన్నాడు. మామూలు సముద్రం అల్లే, మామూలు సముద్రంలో మునిగినా తేలొచ్చు ఎట్లాగో కష్టపడి, ఈతగాళ్ళు వచ్చి బయటికి చేస్తారు. ఇది మృత్యు సంసారం అంటే ఏమిటి? నిరంతరం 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 మార్పులు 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 మార్పులు. అదే కానీ ఇలా ప్రవాహాలు కొట్టుకుపోతే బయటపడటం కష్టం. కాబట్టి నేనే వాళ్ళని ఉద్ధర్త, సముద్ధర్త.
చివరిగా మళ్ళీ మయ్యావేశిత చేతసాం మళ్ళీ ఒకటి చెప్పాడు, మొదటి మొదటి శ్లోకంలో చెప్పిందే. ఆ మయ్య ఆవేశిత చే చిత్తము నాలో చొచ్చుకుపోయినప్పుడు, నాలో ఉన్నప్పుడు వాళ్ళు నేను ఉద్ధరిస్తా. అంటే ఏమిటి? నువ్వు నాలో నిలిస్తే నేను నేను ఉద్ధరిస్తా. నువ్వు ఎక్కడో పోతే నేను ఎట్లా పట్టుకురావాలి? అవునా కదా? నువ్వు నన్నే చూడు, అప్పుడు నిన్ను నేనేం చేయాలి, దాంట్లో నుంచి ఉద్ధరిస్తాను. సో ఉద్ధరింపబడాలన్నా దానికి ఏం కావాలి? కొంత భగవంతుడితో సంబంధం ఉండాలి కదా. నేనే దిక్కులు చూడాలి, ఆయనేమో నిన్ను పట్టుకోవాలి. దిక్కులు చూసుకుంటూ కూర్చుని అటు ఇటు పరుగులు పెడుతుంటే ఏం చేస్తాడు భగవంతుడు మాత్రం? అవునా కదా? సో అందుకు చెప్పాడు, ఉద్ధరింపబడటానికి కూడా కొంచెం యోగ్యత కావాలి. ఉద్ధరించడం అంటే ఏంటి? మళ్ళీ ఈ జనన మరణ సంసార చక్రంలోకి రాకూడదు, తిరిగి రాకూడదు. అది అది మోక్ష మోక్ష స్థితి. సో మోక్ష స్థితి కలగాలంటే ఏం చేయాలి? నువ్వు సగుణమైనా పట్టుకో పర్వాలేదు, ఏ సగుణం పట్టుకున్నా పర్వాలేదు. ఏమవుతుంది? కర్మలు నాకు సమర్పించి అనన్య భావనతో మయి ఆవేశిత చేతసాం ధ్యాయంత, ఈ పదం ఇక్కడే ఉపయోగించాడు. ఇంతకు ముందు ఎక్కడా కూడా ధ్యాయంత అనేది ఉపయోగించలే. సో భక్తి ఏమవుతుంది? సగుణమైనా పరిపూర్ణమైనప్పుడు ఏమొస్తుంది? ధ్యాన స్థితి కలుగుతుంది, నిరంతర వృత్తి ప్రవాహం. అది అప్పుడు సహజంగానే అలాంటి వాడు ఏమవుతున్నాడు? ఉద్ధరింపబడతాడు, దీంట్లో ఇరుక్కుపోడు అని చెప్పాడు. తర్వాత శ్లోకాల్లోంచి సాధనలో సోపానములు వివరిస్తాడు.